జై శ్రీరామ్ స్వామి. గురుదేవుల పాద పద్మాలకు ప్రణామాలు స్వామి. స్వామి, తత్వం నుంచి స్వామి, కుదురుగా నీవు గురుసేవలో అనే దాంట్లో చెప్పారు స్వామి. జ్ఞాన సదాచారాల నెవ్వడు ఏకకాలాన అభ్యసించునో వానికి మాత్రమే స్వరాజ్యం ముక్తియుక్తమై ప్రాప్తించురా అని చెప్పారు కదా స్వామి. ఇక్కడ స్వరాజ్యం అంటే స్వామి,
స్వరాజ్ స్వరాజ్యం అంటే బ్రహ్మలోకం, లేకపోతే బ్రాహ్మీ స్థితి. బ్రహ్మదేవుని యొక్క సంకల్పం ఏదైతే ఉందో ఆ సంకల్పం ఆయన చెప్పినట్లుగా వర్తిస్తుంది. నీ సంకల్పం వర్తించటంలా
స్వామి
గమనించావా?
అవును స్వామి.
మనసులో ఏదో ఉన్నట్లు కాసేపు ఉంటుంది కానీ దాన్ని నిలకడలేదు, సాకారమై నీకు కనపడదు ప్రయత్నం చేయకపోతే. లేకపోతే ప్రయత్నం చేసినా సరే దాంట్లో ఆటంకాలు, అది సిద్ధించడానికి చాలా ప్రయత్నం చేయాల్సి వస్తుంది. అవునా కదా?
అవును అవును స్వామి.
ఇంత చేసిన తర్వాత అది సిద్ధించిన తర్వాత ఇది నాది అనే భావన నీలో ఉంటుంది.
స్వామి
నువ్వంటే జీవుల్లో. ఎప్పుడు నాది అనే భావన నీకు ఉన్నదో అక్కడ బంధం ఉంటుంది, అక్కడ జననము మరణము ఉంటాయి, మృత్యు ఉంటుంది అక్కడ. బ్రహ్మదేవుడు ఈ సృష్టిని అంతా చేసినా కూడా మొన్నే కదా మీరు ఆద్యంతరహితము వాస్తవము అని చెప్పి చదివారు,
అవును స్వామి.
పాడించారు, ఆది అనే దీని పేరుతో వచ్చింది అది.
అవును స్వామి.
దాంట్లో ఏం చెప్పారు? బ్రహ్మదేవుని కర్మల కోసం మృత్యువు చాలా దూరం మృత్యుదేవత వెతకడం జరిగింది.
అవును స్వామి.
ఎక్కడ ఆయనకి ఆయన కర్మలు ఏమీ కనపడలా. ఎందువల్ల?
ఆయన అసలు పుట్టనే లేదు. ఇంకా అసలు నేను చేస్తున్నాను ఇవన్నీ కూడా ఆయనకు లేవు కాబట్టి స్వామి. ఆయన విజ్ఞాన మాతృడు అని కూడా చెప్పారు స్వామి అక్కడ.
సరే, అది పాటలో మీకు నేరుగా చెప్పింది. ఇంకా సూటిగా చెప్పేది ఏంటంటే, ఈ మృత్యుదేవత కూడా బ్రహ్మదేవుని సృష్టిలో వాడే, తను తాను తెలుసుకోనందువల్ల ఈ ఇబ్బంది వచ్చింది ఆయనకి.
స్వామి.
ఆత్మజ్ఞానం ఆత్మ విజ్ఞానం అనే దానికి దూరమై ఉన్నందువల్ల బ్రహ్మదేవుని దర్శనం అయినప్పటికీ కూడా ఆయన సంకల్పమే తాను కూడా తన స్వరూపం అనే మాట కూడా ఆయన మర్చిపోయినందువల్ల ఈ మృత్యుదేవత ఆయన గ్రహించడానికి ప్రయత్నం చేశాడు.
స్వామి.
ఎప్పుడైతే ఆయనను ఒకవేళ ఈ మృత్యుదేవత కనుక గ్రహించగలిగినట్లయితే మృత్యువు తను తాను చంపుకున్నట్లు అవుతుంది.
అర్థమవుతుందా?
అర్థమవుతుంది స్వామి.
ఇది జరగదు. ఎందువల్ల? ఎవరు మృత్యువుకి స్థానం కల్పించారో ఆయన తలుచుకుంటే తప్ప మృత్యువుకు కూడా మృత్యువు లేదు.
అవును
ఇది తత్వం. సరే, ఆ సంకల్పించిన ఆయన అసలు పుట్టనే లేదు పొమ్మని చెప్పి యమధర్మరాజు చెప్పారు. ఎందుకంటే ఆయన సంకల్పించినవన్నీ కూడాను మళ్ళీ ఆయన వికల్పంతో, ఆయన వికల్పించడంతో వెళ్ళిపోతాయి కాబట్టి ఇవి లేవు.
స్వామి.
మరి ఆయన ఉన్నాడా? పరమాత్మ పారమాత్మికమైన ఆయన యొక్క అస్తిత్వం తప్ప అన్యం అనేది లేనే లేదు. అన్యత్వం అనేది ఈ దృశ్య అనుభవం మాత్రమే, ఆయన సంకల్పించిన దృశ్య అనుభవం. ఆయన సత్య సంకల్పుడు, చిదహంభావ స్థితిలో ఉండేవాడు కాబట్టి, చైతన్యం అద్వయం కాబట్టి, పరమమైనది కాబట్టి ఇక్కడ బ్రహ్మదేవుని యొక్క పుట్టుక లేక జీవితము లేక అంతము అనేవి కేవల వంధ్యాసుతిని వర్ణన మాత్రాలు. ఎండమావిలో జలానికి ఆనకట్ట లాంటివి ఈ మాటలు కూడా, ఈ ఆలోచనలు కూడా.
స్వామి అర్థమవుతుంది
అర్థమైంది కదా? ఇది తత్వం. సో ఇది తెలుసుకుంటే పని జరిగిపోద్ది.
స్వామి.
ఈశా కమలేశ నారాయణ త్వమేవ శరణం నారాయణ. స్మర గురు రామ్ నారాయణ రక్ష మాం రక్ష నారాయణ. సుజ్ఞాన గుణేశ నారాయణ త్వమేవ శరణం నారాయణ. సద్గురు రామ నారాయణ రక్ష మాం రక్ష నారాయణ. ఈశా కమలేశ నారాయణ త్వమేవ శరణం నారాయణ. స్మర గురు రామ్ నారాయణ రక్ష మాం రక్ష నారాయణ రక్ష నారాయణ రక్ష నారాయణ.